అండి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, అంటే జగన్మోహన్ రెడ్డి గురించి నేను మాట్లాడటం లేదు. ఆయన ఆఫీసులో పనిచేసేవాళ్ళు, ముఖ్యంగా ముఖ్య పాత్రలు, ఆఫీసులో ముఖ్య పాత్రలు, ముఖ్య పదవులు వహించేవాళ్ళు చాలా విషయాలు మాత్రం పట్టించుకోరండి. అది నేను చాలా కాలంగా, నేను 15 సంవత్సరాలుగా నేను అబ్జర్వ్ చేస్తున్నాను ఈ విషయాన్ని. ఎవరితో ఎవరితోనూ సంబంధం ఉండదు, ఎవడికి వాడే గొప్ప, ఎవడికి వాడే పెద్ద తోపులు, ఎవడు ఎవడి మాట వినకూడదు, ఎవడు నేనే గొప్ప అంటే నేనే గొప్ప అనుకోవటము, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వాళ్ళ వాళ్ళ ప్రాబల్యాన్ని నిరూపించుకోవటము, చూపించుకోవటం, వాళ్ళ గొప్పతనాలు చూపించుకోవటం, ఏదో ఒక విధంగా బై హుక్ are crook పదవులు సంపాదించుకోవటం, వాళ్ళ చలామణి అవటం, ఇట్లా జరిగిపోతూ ఉన్నది. ఇప్పుడు ఇంతకాలంగా దాదాపు సంవత్సరం సంవత్సరంన్నరగా దువ్వాడ శ్రీనివాసు ప్రేమాయణం ఇంత బాహాటంగా జరుగుతున్నది, ఇంత అసలు యథేచ్ఛగా సాగిపోతున్నది, ఎవరికీ పట్టలేదా? ఇప్పుడు ఏదో ఆయన మీదట ఏవో కంప్లైంట్లు వచ్చినాయిట ఆ పార్టీ ఆఫీసులో, పార్టీ అధిష్టానానికి. అందుకని ఇప్పుడుట దువ్వాడ శ్రీనివాస్ని పార్టీ నుంచి బహిష్కరించారట. ఇదేదో ఈ జ్ఞానం ఏదో, ఈ నాలెడ్జ్ ఏదో ముందు ఉండాలి కదా, ఇలాంటి వాళ్ళ వల్ల నాశనం అవుతుంది పార్టీ అని. ఒకటి ఇట్లాంటివి చిన్నది ఒక్కటి ఉంటే ఎవడో ఒకడు చీడ పురుగులాగా తగులుకుంటాడు. తను చేస్తున్న పనులకి అందరి మీద, మొత్తం పార్టీ మీద రుద్దుతారు ఆ మీడియా వాళ్ళు. ఎవరు? ఆ మీడియా వాళ్ళు. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఉప్పందించినట్టే అనమాట. ఎప్పుడైతే ఇట్లాంటి చండాల పనులు జరుగుతున్నాయో, ఇప్పుడు ప్రేమించుకోవటం చండాల పని కాదు, వివాహేతర సంబంధాలు పెట్టుకోవటం అనేది ఇది చాలా అసహ్యకరం. ఇంకోటి ఏంటంటే అసహ్యమా అసహ్యం కాదనే పార్టీ సిద్ధాంతాల ప్రకారం, ఎందుకంటే నాయకుడు ఎలా ఉంటే ప్రజలు అలా ఉంటారు అనేది పార్టీ చెప్పబడుతూ ఉంటుంది, రాజకీయాలు చెబుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి పార్టీలో ఉన్న నాయకుడు, ముఖ్యంగా ఆ జిల్లా నాయకుడో లేకపోతే లీడరో లేకపోతే మొత్తం పార్టీకి ఉన్న పార్టీ అధినాయకుడో, వాళ్ళు ఎవరు ఎలా ఉంటే వాళ్ళని ఫాలో అయిపోతూ ఉంటారు మిగిలిన వాళ్ళు, ఈ చిన్న చితకా లీడర్లు. ఈ దువ్వాడ శ్రీనివాసు మొదట్లో చూసాం మనం, అబ్బో చాలా వీర తిలకం పెట్టేసేసాడు ఈయన, అసలు మొత్తం అచ్చెన్నాయుడు మీద కత్తి, పెద్ద పెద్ద కత్తి, ఒక 2 మీటర్ల కత్తి తీసుకుని పొడవటానికి రెడీగా ఉన్నాడు, ఎరీనాలో దిగేస్తాడు, నువ్వా నేనా అని కత్తి కాంతారావులాగా వచ్చేస్తాడు అని మనం అనుకున్నాం చాలామంది. కానీ ఏంటంటే తుస్సుమనిపించాడు, ఏమీ లేదు, ఏమి ఎంతో అసలు ఎంతో ఒక నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు అతనికి కొన్ని బాధ్యతలు, అసలు అది చాలా టఫ్ ప్లేస్ అది ఆ శ్రీకాకుళం, అక్కడ ఎక్కడైతే అతను ప్రాతినిధ్యం వహిస్తున్నాడో, ఎక్కడైతే అతను ఉంటున్నాడో. అయితే ఏమాత్రం కూడాను అసలు యథేచ్ఛగా అసలు ఏమాత్రం ఒక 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 హెజిటేషన్ లేకుండా, ఏమాత్రం అరే నేను ఇలా చేస్తున్నాను అనే ఒక కొంచెం కూడా ఒక స్ఫురణ లేకుండా, ఒక రకమైన ఒక సెన్స్ లేకుండా ఆయన ఇట్లా చేస్తున్నాడు అంటే ఆయన తప్పు కాదంటాను నేను. ఇది ఎప్పుడైతే ఆయన ఇట్లా బయటకు వచ్చాడో అప్పుడు పార్టీ బాగానే ఉంది కదా, పార్టీ దీనిలోనే ఉంది కదా, పార్టీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి. ఆ టైంలోనే విచ్చలవిడిగా ఆయన ప్రవర్తించడం మొదలుపెట్టాడు. విచ్చలవిడిగా అంటే మళ్ళీ again and again I'm reiterating అండి, ఎందుకంటే ప్రేమించడం తప్పు కాదంటా నేను. కానీ ఎలా ప్రేమించడం తప్పు కాదు, పిల్లల్ని కంటం తప్పు కాదు. పెళ్ళాం ఉండగానే పిల్లల్ని కంటం తప్పు, పెళ్ళాం ఉండగానే ప్రేమించటం తప్పు అంట. ఏదైనా సరే అది మోరల్స్ అంటారు వీటిని. మోరల్స్ అనొచ్చు, మోరేల్స్ అనొచ్చు, మోరల్స్ అంటారు, మోరల్ అంట. అయితే కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుంది, గుడ్డితనంలో ఉండకుండా, లేకపోతే గాఢ నిద్రలో ఉండకుండా, లేకపోతే కుంభకర్ణుడి నిద్రలో ఉండకుండా ఇప్పటికైనా సరే కళ్ళు తెరుచుకుని మొత్తం శుభ్రంగా ఏం జరుగుతుంది. కానీ పార్టీకి చాలా డ్యామేజ్ జరిగిపోయింది. నాకు నా వీడియోల్లో ఎంతోమంది ఎవరిని గురించి అయితే మరి దువ్వాడ శ్రీనివాసు గురించి చెప్తారా అక్కయ్య గారు, మీరు ఒక వీడియో చేస్తారా అంటే, ఎందుకంటే వాళ్ళు ఎంత ఎంత ఇదిగా అంటున్నారో నాకు తెలుసు, వాళ్ళు అనే వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఏంటంటే మనం ఏం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ఏంటంటే నీకు సరదాగా ఉందా ఇట్లాగ వివాహేతర సంబంధాలున్నాయా, ఓకే నీ భార్య నీతో బాగాలేదు, భార్యతో గొడవలు ఉన్నాయి, కానీ నువ్వు విడాకులు తీసుకోవాలి అనుకుంటే ఆవిడ విడాకుల పత్రాల మీద సంతకం పెట్టాలి. అది పర్సనల్గా it is absolutely your personal affair. అయితే అందుకని ఏం చేస్తున్నావు అంటే నేను time, I don't want to waste my time, my energies, my young, my youth అని ఆయన వయసు అయిన వాడే కానీ చెప్తున్నా అని అనుకుని తొందర తొందరగా హడావుడి హడావుడిగా ఏదో పూల రంగులాగానో లేకపోతే యథేచ్ఛగానో అమ్మాయితో ప్రేమాయణం జరిపిస్తామంటే పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవాలి. పార్టీ నుండి నాయన మీకు తండ్రి ఒక దండము, నేను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నాను, కాబట్టి మీరు ఎవరికన్నా ఇచ్చుకోండి, ఎందుకంటే ఇదిగో నేను చాలా గాఢమైన ప్రేమలో పడిపోయాను, నేను చాలా వీరతిలకం మీరేదో అనుకున్నారు రాజకీయాల కోసం అని, రాజకీయాల కోసం కాదు, నేను వీరతిలకం పెట్టుకున్నది నా ఫ్యామిలీని రక్షించుకోవటానికి, నా ప్రేమ జీవితాన్ని రక్షించుకోవటానికి, నా మొత్తం నాకు ప్రేమ కథని నిరూపించుకోవటానికి అని చెప్పేస్తే అయిపోయేది. కానీ ఏంటంటే ఇలా ఎవరు ఏం చెప్పరు. కానీ అతన్నైతే నేను ఖచ్చితంగా అస్సలు ఏ మాట అనను. I'm not blaming him. నేను బ్లేమ్ చేయటం అంటామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఆ పెద్దలని, వాళ్ళ ఆ విషయాలన్నీ చూసుకునే వాళ్ళని. అందులో ప్రతివాడికి అసలు ఎక్కడ ఏ ఒక్క మాట చెప్పడానికి వీల్లేదండి. అక్కడ ఆఫీస్లో అబ్బా అసలు ఎంతంత కోపాలు వచ్చేస్తాయో, వాళ్ళ ఈగోస్ ఎంత హర్ట్ అయిపోతాయో నేను చెప్పలేను. ఏమండి ఇట్లా చేస్తున్నాడు కదా, ఆయన్ని ఎందుకు చేసుకో, మాకు తెలుసు, మాకు ఎప్పుడు తీసుకోవాలో తెలుసు, ఎప్పుడు తీసుకోవాలో మాకు తెలుసు, యాక్షన్ ఎప్పుడు తీసుకోవాలో మాకు తెలుసు, అంత యారగెంట్గా ఉంటారన్నమాట అక్కడ లీడర్సు. జగన్మోహన్ రెడ్డి గారి నీడలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అంత అంత ఒక పేరు, ఒక మర్యాద సంపాదించుకుంటున్నారు. ఓన్లీ because of Jaganmohan Reddy అనేది తెలియటల్లా వాళ్ళ కాలర్ని ఎగరేసుకుంటూ ఇది నా గొప్పతనం, నా గొప్పతనం అని ప్రతి వాడు చిన్న చితక నాయకుడి నుంచి పెద్ద నాయకుడి దాకా ఇదే అక్కడ తంతు. కాబట్టి మొత్తం సర్వనాశనం అయిపోయి పార్టీ నాశనం అయ్యి పార్టీ పేరు నాశనం అవటానికి కారణం ఇదిగో ఇట్లాంటి నాయకుల వల్ల, ఇదిగో ఇట్లాంటి వీరతిలకాల వల్ల అంట. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఇప్పటికైనా ఏదో దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మొరిగినట్టుగా కాదు, సంవత్సరం తర్వాత కుక్కలు మొరిగినాయి అంట నేను. కాబట్టి కుక్కలు మొరిగినట్టు అంటా నేను. కాబట్టి ఇప్పటికైనా కాస్త ఒక సెన్సెస్లో ఆలోచించి ఎప్పుడు ఎలాంటి వాళ్ళ దగ్గర ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎంత తొందరగా ఎంత ఫాస్ట్గా నిర్ణయం తీసుకోవాలి అంటే ఏంటంటే ఆలస్యం అమృతం విషం అంటారు. ఆలస్యం అయితే అమృతం తాగటం కూడా విషం అంట. అట్లాగూ ఇలా చేస్తే చాలా ఇప్పటికే డ్యామేజ్ అయింది, చాలా డ్యామేజ్ అయింది. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని వీళ్ళు ఈ డ్యామేజ్ కంట్రోల్ చేసి చెయ్యలేరులేండి, ఎవరు ఏం చేయలేరు. కానీ అయిపోయింది. చచ్చిన పాముని బతికించలేరు, చచ్చిన కుక్కని కూడా బతికించలేరు. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాంటి వాళ్ళ తలా పాపం తిలా పిడికెడులాగా ప్రతి వాళ్ళు అందరూ చేసిన వాటి అన్నిటి మూలంగా ఇట్లా తగలబడింది వాళ్ళ పార్టీ. అఫ్కోర్స్ పైకి లేస్తుంది, అది వేరే విషయం అనుకోండి. కానీ ఏంటంటే ఇదిగో ఇట్లాంటి వాళ్ళ మూలంగా ఈ పార్టీలు సర్వనాశనం అయిపోకుండా ముందే కళ్ళు తెరుచుకుంటే పార్టీ బాగుంటుంది. అంతేగాని ఇదిగో ఇదిగో వాళ్ళు ఏదో కంప్లైంట్ ఇచ్చారు అందుకని మేము ఇప్పుడే తెలిసిందండి, మాకు ఇప్పుడే తెలిసింది కాబట్టి అతన్ని అబ్బబ్బబ్బబ్బ మేము అస్సలు స్పేర్ చేయమండి, అందుకని ఇదిగో ఇప్పుడే మేము బహిష్కరిస్తున్నాం అని పిచ్చి మాటలన్నీ ఇవన్నీ నాటకీయంగాను పక్కీగాను ఉంటాయట. నేను ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.